హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to V M Rayalaseema mother food vlogs. ఇవాల్టి స్పెషల్ అందరికీ నచ్చేటువంటి రాయలసీమ స్పెషల్ ఎండు రొయ్యల కారం పొడి కూర చేస్తున్నాము. ఓల్డ్ is gold అంటాం కదా, పాతకాలపు వంటలే వంటలు. వేసేది నాలుగైదు పదార్థాలే అయినా ఆ కొలతలు, ఆ టెక్నిక్స్ ఆహా అనిపించేంత రుచినిస్తాయి. అలా చేసుకున్నటువంటి ఈ ఎండు రొయ్యల కారం పొడి కూర వేడి వేడి అన్నంలో కానీ, రాగి సంగటి, జొన్న రొట్టె ఇలా ఎందులోకైనా కూడా అదిరిపోయే కాంబినేషన్ అండి బాబు. ఇలా ఒక్కసారి చేసుకుంటే అస్సలు వదిలిపెట్టరు. ట్రై చేశాక ఇదేం రుచిరా బాబు, భలే ఉంది అని అనకుండా ఉండలేరు. The best recipe అని మీరే కామెంట్ చేస్తారు. మరి రెసిపీని ప్రతి ఒక్కరూ కూడా చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి ఖచ్చితంగా ట్రై చేయండి. అసలు ఎండు రొయ్యల్ని ఆమడ దూరం పెట్టే వాళ్ళు కూడా ఇష్టంగా ఇంకా కావాలని తినేస్తారు. ఇంకే మాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఈ రెసిపీలోకి కావాల్సిన పదార్థాలన్నిటినీ సిద్ధం చేసేసుకుందాం. మూడు పెద్ద సైజు ఆనియన్స్ని ఇలా పొడవు స్లైసెస్ కింద కట్ చేసుకొని ఉంచాలి. అలాగే రొయ్య పొట్టు అండి, మేము దీన్ని రొయ్య పొట్టు అంటాము, మరి మీరేమంటారో కామెంట్ చేయండి. ఇంకా కారంకి సరిపడా ఎండుమిర్చి, రెండు పెద్ద సైజు వెల్లుల్లిని ఈ విధంగా వలిచి సిద్ధం చేసేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి రెండు కప్పులు ఆయిల్ వేసి హీట్ అయ్యాక రొయ్య పొట్టుని ఇందులో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా కలుపుతూ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక ఐదు నిమిషాల పాటు డీప్ ఫ్రై చేసేసుకొని బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయ్యాక ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. చూడండి, రొయ్య పొట్టు ఎంత బాగా క్రిస్పీ క్రిస్పీగా, క్రంచీగా, పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయింది కదా. తర్వాత ఇదే ఆయిల్లో కట్ చేసుకున్న ఆనియన్స్ని కూడా పచ్చిదనం పోయే విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్లోకి ఆనియన్స్ని ఫ్రై చేసుకుని వీటిని కూడా పక్కకు తీసేసుకోవాలి. చివరిగా ఒలుచుకున్నటువంటి వెల్లుల్లి అలాగే ఎండుమిరపకాయల్ని కూడా ఒకదాని తర్వాత ఒకటి నూనెలో బాగా ఎర్రగా ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్నటువంటి ఎండుమిర్చిని ఒక చిన్న రోటిలో వేసి కొద్దిగా ఉప్పు వేసి బాగా మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. ఈ ఎండుమిర్చి బాగా క్రిస్పీగా ఫ్రై అయింది కనుక మనం ఇలా మ్యాష్ చేసుకుంటే ఈజీగా మ్యాష్ అవుతుంది. చూడండి, ఇలా మరీ మెత్తగా కాకుండా కాస్త అలా కచ్చపచ్చగా మ్యాష్ చేసేసుకొని ఫ్రై చేసుకున్న వాటన్నింటినీ కూడా ఒక ప్లేట్లో వేసేసి మ్యాష్ చేసుకున్న ఎండుమిర్చి పౌడర్ని వేసి అన్నింటినీ కూడా కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసేసుకొని ఉప్పు కారం సరిపోయిందో లేదో చెక్ చేసుకొని సర్వ్ చేయడమే.
మాకైతే మేము తీసుకున్న కొలతలకి ఉప్పు కారం పర్ఫెక్ట్గా సరిపోయిందండి. ఇలా ఆనియన్స్ని క్రిస్పీగా ఫ్రై చేసి చేసుకున్న ఎండు రొయ్యల కారం పొడి కూరని హ్యాపీగా రెండు రోజుల పాటు ఎంజాయ్ చేయొచ్చు. లేదు మీరు కనుక ఒక నెల పాటు నిల్వ ఉండేలా చేసుకోవాలి అనుకుంటే ఆనియన్స్ని స్కిప్ చేసి తయారు చేసి స్టోర్ చేసుకుంటే వన్ మంత్ పాటు ఎంజాయ్ చేయొచ్చు. నచ్చిందా మన ట్రెడిషనల్ ఎండు రొయ్యల కారం పొడి? చాలా బాగుంటుందండి, ఖచ్చితంగా నచ్చుతుంది మీ అందరికీ. నేనైతే మస్ట్ అండ్ should try చేయాల్సిన టేస్టీ రెసిపీ అంటాను. మరి ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. ఈ టేస్టీ అండ్ ట్రెడిషనల్ రెసిపీతో పాటు ఇవాల్టి మన పొడుపు కథ వచ్చేసి గది నిండా రత్నాలు, గదికి తాళం, ఏమిటది? దానిమ్మ పండు.
మన వంటలు నచ్చిన వారందరూ కూడా లైక్ చేసి తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ని కూడా విజిట్ చేసి లైక్ చేయండి.